మీ ఇంట్లో ఎంతమంది సంక్రాంతి cleaning కంప్లీట్ అయిపోయింది? నేనైతే ఈ మధ్య స్టార్ట్ చేశాను, ఎందుకంటే అంతకుముందు నాకు హెల్త్ బాగాలేదు, ఇంకా సెట్ అవ్వలేదు. కాకపోతే సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇంకా cleaning స్టార్ట్ చేశాను. మేము ఊరు వెళ్ళట్లేదు, అందువల్ల ఇక్కడే cleaning స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడే బట్టలు పెడుతున్నాం మా అత్తకి, అందువల్ల ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటాము. ఇంకా అన్నీ దింపేశాక లంచ్ అంటున్నా, టిఫిన్కి ఏమో లెమన్ రైస్ చేసేసాను ఒక పక్క. ఇంకా లెమన్ రైస్ చేసి ఇంక మా పాపను కూడా రెడీ చేసి స్కూల్కి పంపించాలి కదా, అందువల్ల ఇదైతే సింపుల్గా ఒక పక్క అవుతూ ఉంటుంది అని చెప్పి ఇంకా లెమన్ రైస్ చేసేసాను. వామ్మో ఎంత కష్టమో కదా. ఫస్ట్ మేమైతే కిచెన్తోనే స్టార్ట్ చేసాము. సో నేను కూడా కిచెన్తోనే స్టార్ట్ చేశాను. కిచెన్ అయితే ఇంట్లో ఒక పని కంప్లీట్ అయిపోయినట్టు. వామ్మో నా దగ్గర ఇన్ని సామాన్లు ఉన్నాయని అస్సలు తెలియదు, ఎంతసేపు పట్టిందో తోమడానికి. ఇంక మా పాపని స్కూల్లో వదిలేసి వచ్చి సామాన్లు తోమాను. మళ్ళీ పిక్ చేసుకొని వచ్చాక అన్నీ ఆరబెట్టాము. ఇంక మా పాప వేషాలు చూడండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.